ఏంటా నువ్వు అన్నీ తీసుకొని ఇది చేస్తున్నావా?
స్వచ్ఛరథం ఆపరేటర్ సార్. ప్లాస్టిక్ అండ్ ఐరన్ పాత్రపెట్టెలు, పుస్తకాలు కలెక్ట్ చేసుకుని వాళ్ళు వీధుల్లో పాడేయకుండా మన వస్తువులు మేము తీసుకుని వాళ్ళకి సరిపడా ధర ఎంత వస్తుందో తూకం వేసి మనం మనం వాళ్ళకి సరితగా సామాను ప్లస్ మనం వాళ్ళు ఇచ్చిన ఐటమ్కి ధరలు దుకాణం
ఏంటమ్మా మీరు ఇది తీసుకొచ్చారా? ఏమేమి తీసుకొచ్చావా నువ్వు?
ప్లాస్టిక్ బాటిల్స్ అండి, డబ్బాలు, పాల ప్యాకెట్లు అవి.
ఇవన్నీ ఇక్కడ ఇచ్చేస్తావు. ఇప్పుడు ఏంటమ్మా దీనివల్ల లాభమా మీకు? మీ ఇంట్లో ఉండే చెత్త అంతా వెళ్ళిపోతుంది, మీకు ఏదైనా కావాలంటే కొనుక్కోవచ్చు. గుడ్. బోర్డు ఇది.
మనం వాళ్ళకి సరితగా సామాను ప్లస్ మనం వాళ్ళు ఇచ్చిన ఐటమ్కి ధరలు
ఇప్పుడు ఏం మనం అక్కడ పెట్టు, అన్ని ప్లాస్టికే కదా. ఎంత వచ్చింది?
రెండు రెండు కేజీల ఎనభై ఎనిమిది వందల గ్రాములు సార్.
రెండు కేజీల ఎనభై ఎనిమిది గ్రాములు. ఎంత వస్తుంది డబ్బులు?
వీళ్ళకి యాభై ఐదు రూపాయలు వస్తుంది సార్.
నువ్వేం తీసుకుంటున్నావు అమ్మా?
రెండు విమ్ సబ్బులు అండి, గిన్నెలు క్లీన్ చేసుకునేవి.
ఓకే.
రెండు సంతూర్ సబ్బు సార్, ఐదు గ్రాములు. ఇంకా మూడు హార్లిక్స్ ప్యాకెట్స్,
మూడు
హార్లిక్స్ ప్యాకెట్స్.
సరిపోయిన లెక్క తీసుకోమ్మా. ఓకే అమ్మా, మీకు ఉద్యోగం వచ్చింది, ఆ ఇంట్లో ఉండే చెత్త అంతా బయట పోయింది, మళ్ళీ ఇంట్లో క్లీన్గా ఉంటుంది,
వీధులు మెయిన్ స్వచ్ఛంగా ఉంటాయి సార్.
వీధులు స్వచ్ఛంగా ఉంటాయి.
సార్.
రెండోది ఆవిడ కూడా కొంత బెనిఫిట్ వచ్చింది, ఒక బాధ్యత. గుడ్, మంచిదమ్మా, thank you.
చాలా సంతోషం.